Hi friends, welcome to NMK Telugu online classes. Last క్లాస్లో మనం ఆంధ్రదేశం యొక్క పూర్వ చరిత్ర అని చెప్పుకున్నాం. దాంట్లో భాగంగా చారిత్రక పూర్వయుగాన్ని 4 రకాలుగా విభజించుకున్నారు అని చెప్పాం. ఆ 4 రకాలు ఏంటనేవి ఈ వీడియోలో అయితే చూద్దాం. అంటే లాస్ట్ చెప్పినటువంటి వీడియోకి కంటిన్యూగా ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఓకే చూడండి, దాంట్లో భాగంగా మనకు వచ్చేటప్పటికి మొదటిది ఈ చారిత్రక పూర్వయుగం అనేది ఏదైతే ఉందో దానిని 4 రకాలుగా విభజించారనమాట. ఏంటి అంటే, ఒకటి ప్రాచీన శిలాయుగం అంటారు. చూడండి, ప్రాచీన శిలాయుగం అనే పేరుతో పిలుస్తారు. మరి ప్రాచీన శిలాయుగం అంటే చూడండి, భారతదేశంలో మానవుడు ఎప్పుడు జీవించాడని సుమారు అంచనా అని చెప్పాను మీకు. ప్లీస్టోసిన్ అనే యుగం నుంచి సుమారు 3 లక్షల సంవత్సరాల క్రితం అని చెప్పాను. అందుకనే ఇక్కడ ప్రాచీన శిలాయుగం అంటే సుమారు క్రీస్తు పూర్వం 3 లక్షల సంవత్సరాల నుంచి, క్రీస్తు పూర్వం 3 లక్షల సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం 50,000 సంవత్సరాల మధ్యలో ఉన్న కాలాన్ని ప్రాచీన శిలాయుగం అనే పేరుతో పిలుస్తారు. మనకి క్రీస్తు పూర్వంలో ఇయర్స్ ఏమవుతాయి, తగ్గుతాయి అనమాట. అదే క్రీస్తు శకంలో అయితే ఇయర్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. కానీ ఇది క్రీస్తు పూర్వం ప్రాచీన శిలాయుగం క్రీస్తు పూర్వం 3 లక్షల నుంచి 50,000 వరకు. అదేవిధంగా రెండోది వచ్చేటప్పటికి మధ్య శిలాయుగం అంటారు. చూడండి, మధ్య శిలాయుగం అనే పేరుతో పిలుస్తారు. మరి మధ్య శిలాయుగం అనేది సుమారు క్రీస్తు పూర్వం 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది. క్రీస్తు పూర్వం 50,000 నుంచి స్టార్ట్ అయ్యి క్రీస్తు పూర్వం 25,000 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 25,000 సంవత్సరాలు. ఈ మధ్య కాలాన్ని మనం మధ్య శిలాయుగం అనే పేరుతో పిలవచ్చు. మూడోది వచ్చేటప్పటికి నవీన శిలాయుగం అంటారు. చూడండి, నవీన శిలాయుగం అనే పేరుతో పిలుస్తారు. మరి నవీన శిలాయుగం అంటే క్రీస్తు పూర్వం 25,000 సంవత్సరాల నుంచి క్రీస్తు పూర్వం 5,000 సంవత్సరాల వరకు. చూడండి, మనకి నవీన శిలాయుగం అంటే క్రీస్తు పూర్వం 25,000 సంవత్సరాల నుంచి సుమారు ఎప్పటి వరకు 5,000 వరకు. నెక్స్ట్ దాని తర్వాత నాలుగోది వచ్చేటప్పటికి లోహయుగం అనే పేరుతో పిలుస్తారు. ఏంటిది? లోహయుగం అంటారు. మరి లోహయుగం అంటే సుమారు క్రీస్తు పూర్వం 1000 నుంచి క్రీస్తు పూర్వం 5000 నుంచి 600 వరకు. చూడండి, క్రీస్తు పూర్వం 5000 నుంచి 600 వరకు. అయితే ఇదే కొన్ని బుక్స్లో 1000 వరకు అని కూడా ఉందన్నమాట. చూడండి, లోహయుగం క్రీస్తు పూర్వం 5000 నుంచి 600 వరకు లేదా 5000 నుంచి 1000 వరకు అని ఉందన్నమాట. మనకి ఇక్కడ 1000 అంటే ఆర్యులు పరిపాలిస్తున్నారు. సింధు నాగరికత సుమారు 2000 సంవత్సరాల్లో స్టార్ట్ అయింది కదా, దాని తర్వాత ఆర్యులు వస్తారనమాట. తొలివేద ఆర్యులు, మలివేద ఆర్యులు ఆ కాలం. ఒకవేళ 600 అనుకుంటే ఆర్యులు అంతమైపోయి అప్పుడే భారతదేశంలో మెల్లమెల్లగా ఈ జైన మతం అనేది, ఆర్య మతం అనేది, జైన మతం, బౌద్ధ మతాలు అనేవి ఉద్భవిస్తున్న కాలం అది. కాబట్టి దీన్ని ఏమంటారు? లోహయుగం. చూడండి, ఈ మూడింటిని ఏమో శిలాయుగం అంటారు, దీన్ని ఏమో లోహయుగం అంటారు. అంటే ఈ మూడు కాలాలలో కూడా మనిషికి ఏం తెలియదు? లోహం అంటే ఏంటో తెలియదు అనమాట. అంటే మానవుడికి ఎటువంటి లోహ పరిజ్ఞానం లేని కాలాన్ని ఏమని పిలుస్తారు అంటే శిలాయుగం అంటారు. శిలాయుగం అంటే మానవుడికి లోహ పరిజ్ఞానం తెలియదు, లోహాలు తెలియవు అనమాట. ఆ లోహాన్ని తెలియని కాలాన్ని శిలాయుగం. మళ్ళా శిలాయుగాలు ఎన్ని రకాలు? మూడు రకాలు: ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన. ఎప్పుడైతే మనిషికి లోహం తెలిసిందో, అంటే ఇనుము లాంటివి తెలిసినాయో, కంచు లాంటివి తెలిసినాయో, రాగి లాంటివి తెలిసినవో, తగరం తెలిసినవో, దాన్ని ఏమంటారు? లోహయుగం అంటారు అన్నమాట. అదవుతుందా? ఇది గుర్తుపెట్టుకో. మరి దీంట్లో మొదటిది అనమాట. చూడండి, దీంట్లో మొదటిది వచ్చేటప్పటికి ప్రాచీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగం అంటారు. మరి ప్రాచీన శిలాయుగం అంటే ఎప్పటి నుంచి అని చెప్పుకున్నాం? సుమారు 3 లక్షల దగ్గర నుంచి 50,000 సంవత్సరాలు. చూడండి, ఈ ప్రాచీన శిలాయుగంలో మానవుడు నివసించాడు కదా, ఆ మానవుడు ఏమని పిలుస్తారు అంటే నీగ్రిటోలు అనే పేరుతో పిలిచేవాళ్ళు అనమాట. ప్రాచీన శిలాయుగంలోని మానవులను ఏ పేరుతో పిలుస్తారు అంటే నీగ్రిటోలు అనే పేరుతో అయితే పిలుస్తారు. అదేవిధంగా ప్రాచీన శిలాయుగంలో మానవుడు ఎక్కడ నివసించేవాడు అంటే అడవులలోనే నివసించేవాడు. మనిషి పుట్టిన అడవులోనే అంటారు కదా, అందుకని అడవులలో మాత్రమే ఉండేవాడు. మరి ప్రాచీన శిలాయుగంలో మనిషి యొక్క ప్రధాన వృత్తిగా ఏది ఉండేది అంటే వేట ఉండేది. చూడండి, అడవులలో ఉండేవాడు, మరి ప్రధాన వృత్తి ఏంటిది? వేట. అంటే ఆకలేస్తే వాడు ఏం చేసేవాడు? వేటాడేవాడు. వేటాడి ఏదో ఒక జంతువును చంపేసి దాన్ని ఏం చేసేవాడు? తినేవాడు అనమాట. మరి తినడం అంటే ఇక్కడ మనిషికి నిప్పు తెలుసా ఆ కాలంలో ప్రాచీన శిలాయుగంలో అంటే మనిషికి నిప్పు తెలియదు అనమాట. మరి ఎలా తినేవాడు అంటే పచ్చి మాంసాన్ని భుజించేవాడు. గుర్తుపెట్టుకోండి, పచ్చి మాంసాన్ని తినేవాడు. మనిషి అడవుల్లో నివసించేవాడు, మనిషి ప్రధాన వృత్తి వేట, పచ్చి మాంసాన్ని అయితే తినేవాడు. ఇది గుర్తుపెట్టుకో. మరి అడవుల్లో ఏమైనా ఇల్లు కట్టుకొని ఉండేవాడు అంటే కాదనమాట. ఎక్కడుండేవాడు అంటే చెట్టు తొర్రలలో. గుర్తుపెట్టుకోండి, చెట్టు తొర్రలలో, కేవలం చెట్టు తొర్రల్లో మాత్రమే మనిషి నివసించేవాడు అనమాట. అదేవిధంగా మానవుడు మరి ఆ కాలంలో వేటాడడానికి పనిముట్లు తయారు చేసుకునేవాడు అనమాట. ఆ పనిముట్లను దేంతో తయారు చేసుకునేవాడు అంటే శిలలతో. గుర్తుపెట్టుకోండి, శిలలతో అంటారు లేదా రాళ్లతో అంటారు అనమాట. అంటే మానవుడు ఈ కాలంలో ఆయుధాలను ఉపయోగించాడు, పనిముట్లను కూడా ఉపయోగించాడు. మరి ఈ ఆయుధాలను పనిముట్లను దేనితో తయారు చేసుకున్నాడు అంటే శిలలతో తయారు చేసుకున్నాడు. అదేవిధంగా ఈ యుగంలో మనిషి అంటే ఈ యుగం చివరికి వచ్చేటప్పటికి మనిషి గుంపులు గుంపులుగా జీవించేవాడు అనమాట. ఎలా? గుంపులు గుంపులుగా జీవించేవాడు. ఎప్పుడు ఇది? ఈ యుగం యొక్క మొదట్లో కాదు, ఈ యుగం యొక్క చివరిలో మనిషి గుంపులు గుంపులుగా జీవించేవాడు అనమాట. ఎందుకు అంటే ఒంటరిగా జీవించినట్లయితే అతని మీద ఏదైనా పులి కానీ సింహం కానీ దాడి చేయడం చంపేస్తుంది అనమాట, లేదా గాయాలు చేస్తుంది. అందుకని ఏం చేశారు మనుషులందరూ గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. ఆ గుంపులు కూడా మ్యాక్సిమం ఈ రక్త సంబంధం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంటే భార్య కానీ తల్లి కానీ తండ్రి కానీ వీళ్ళు మాత్రమే గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు అనమాట. అదేవిధంగా వేటకెళ్ళేటప్పుడు కూడా గుంపులు గుంపులుగానే వేటకు వెళ్ళేవారు అనమాట. అందుకనే ఈ గుంపును ఏమని పిలిచేవారు అంటే కుదురు అనే పేరుతో పిలిచేవాళ్ళు. చాలా ఇంపార్టెంట్ చూడండి, ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ అనమాట ఇది. ఏంటిది? గుంపులు గుంపులుగా ఉండడాన్ని ప్రాచీన శిలాయుగంలో ఏమని పిలిచేవారు, లేదా గుంపులు గుంపులుగా వేటకు వెళ్ళడాన్ని ప్రాచీన కాలంలో ఏమని పిలిచేవారు అంటే మనకి కుదురు అనే పేరుతో పిలిచేవాడు. మరి మనిషి జంతువులు వేటడానికి రాయిని ఉపయోగించాడు అని చెప్పాం. మరి మనిషి ఎక్కువగా ఏ రాయిని ఉపయోగించాడు అంటే క్వార్ట్జైట్ రాయి అంటారు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, క్వార్ట్జైట్ రాయిని మనిషి ఎక్కువగా ఉపయోగించాడు. ఈ క్వార్ట్జైట్ రాయినే తర్వాత కాలంలో చెకుముఖి రాయిగా కూడా పిలిచారనమాట. చూడండి, చెకుముఖి రాయి అని పేరు పిలిచారనమాట. అంటే ఫస్ట్లో క్వార్ట్జైట్ అన్నారు, దాని తర్వాత చెకుముఖి అన్నాడు, దాని తర్వాత కొంతకాలానికి గులకరాయి అనే పేరుతో కూడా పిలిచారు. ఏంటిది? గులకరాయి. అంటే మానవుడు ప్రధానంగా ఉపయోగించినటువంటి మనకి రాయి ఏంటి అంటే క్వార్ట్జైట్ రాయి, లేదా చెకుముఖి రాయి, లేదా గులకరాయి అంటాడు. అదేవిధంగా మానవుడు ఉపయోగించిన రాయి పరికరాలను గుర్తుపెట్టుకోండి, రాయి పరికరాలను రెండు రకాలుగా విభజించారు. చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, మానవుడు ఉపయోగించిన రాయి పరికరాలను రెండు రకాలుగా ఉపయోగించారు. మరి ఏంటి ఆ రెండు రకాలు అంటే, ఒకటి సోహనియన్ అంటారు. చూడండి ఇక్కడ రాసిన సోహనియన్ పరికరాలు అంటారు, సోహనియన్ పరికరాలు అంటారు. రెండోది వచ్చేటప్పటికి అసూలియన్ అంటారు అనమాట, అసూలియన్ పరికరాలు. సోహనియన్ పరికరాలు, అసూలియన్ పరికరాలు అంటారు అనమాట. మరి సోహనియన్ పరికరాలు అంటే అర్థం ఏంటి? చూడండి, సోహనియన్ పరికరాలు అంటే అర్థం ఏంటి అంటే నీటి ప్రవాహంలో దొరికిన రాళ్లను ఉపయోగించి పరికరాలను తయారు చేసుకుంటే దానిని సోహనియన్ పరికరాలు అంటారు. చూడండి, నీటి ప్రవాహం అనమాట. మనకి నీరు ప్రవహించేటప్పుడు చాలా వస్తువుని తీసుకొచ్చిద్ది అనమాట. అది రాళ్ళను తీసుకొచ్చిద్ది, అదవుతున్న శిలలను తీసుకొచ్చిద్ది, అదేవిధంగా మట్టిని తీసుకొచ్చిద్ది. దాంతోనే కదా మనకి ఒండ్రు మట్టి అనేది సారవంతమైన నేలగా మారేది. ఇలా అనేక రాళ్లను తీసుకొచ్చేటప్పుడు మనిషి ఆ రాయిని ఉపయోగించి కనుక పరికరాన్ని తయారు చేసుకుంటే దాన్ని ఏమంటారు? సొహనియన్ పరికరం అంటారు అనమాట. మన ఆంధ్రాలో అయితే కృష్ణానదిలో రాళ్లను ఉపయోగించే మానవుడు రాతిని ఉపయోగించి పరికరాలు చేసుకున్నాడని చెప్పి ఆధారాలు కూడా లభించాయి.
మరి అసూలియన్ పరికరాలు అంటే అర్థం ఏంటిది? అసూలియన్ పరికరాలు అంటే నీటి ప్రవాహంలో కాకుండా ఇతర ప్రాంతాలలో దొరికే రాయిని ఉపయోగించి తయారు చేసుకునే పరికరాన్ని అసూలియన్ పరికరాలు అంటారు. చూడండి, సోహనియన్ పరికరాలు అంటే అర్థం ఏంటి అంటే నీటి ప్రవాహంలో రాళ్ళు దొరికితే దాన్ని ఉపయోగించుకొని పరికరం తయారు చేసుకుంటాడు. నీటి ప్రవాహంలో కాకుండా ఇతర ప్రాంతాలలో దొరికితే అక్కడ దాన్ని ఉపయోగించి రాయిని తయారు చేసుకుంటే దానిని అసూలియన్ పరికరాలు అనే పేరుతో పిలుస్తారన్నమాట. అదేవిధంగా ఈ యుగానికి సంబంధించినటువంటి ఎన్నో పరికరాలు ఆంధ్రప్రదేశ్లో అనంతపురంలో, ఎక్కడ? అనంతపురంలో, అదేవిధంగా కడపలో, అదేవిధంగా ప్రకాశంలో, అదేవిధంగా కర్నూలు జిల్లాలో కూడా లభించాయి అన్నమాట. అదవుతుందా? ఈ యుగానికి సంబంధించిన అనేక పరికరాలు అనంతపురం, కడప, ప్రకాశం, కర్నూలు జిల్లాలలో లభించాయి. ఇక్కడ తవ్వకాలు నిర్వహించి వీటిని కనుగొన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే రాబర్ట్ బ్రూస్ ఫుట్ అనే పేరుతో పిలుస్తాం అనమాట. Robert Bruce Foote. Already మీకు ఈ రాబర్ట్ బ్రూస్ ఫుట్ గురించి మొదటి పార్టులో అయితే చెప్పాను. ఒకవేళ ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే దానికి కంటిన్యూ అనమాట. ఇది ఒకసారి అక్కడైతే చూడండి. నెక్స్ట్ దాని తర్వాత ఈ యుగపు పరికరాలను ఇంకొక పేరుతో కూడా పిలుస్తారనమాట, పెచ్చుల పరిశ్రమ అంటారు. ఏంటిది? పెచ్చుల పరిశ్రమ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే శిలలు పెచ్చులు పెచ్చులుగా రాలిపోయాయి అనమాట. కొండ ఉంది పెద్దది, దానికి ఆ కొండ మీద అనేక సంవత్సరాల పాటు ఉష్ణోగ్రత పడుతుంది, అనేక సంవత్సరాల పాటు దాని మీద ఆ వర్షపాతం పడుతుంది, దానికి పెచ్చులు వస్తాయి అనమాట. ఆ పెచ్చుల నుంచి కొన్ని రాళ్ళు విడిపోతే ఆ రాళ్ళను ఉపయోగించి వీడు ఏం తయారు చేసుకున్నాడు? మనిషి పరికరాలను తయారు చేసుకున్నాడు. అందుకే దీన్ని ఏమని పిలుస్తారు అంటే మనకి పెచ్చుల పరిశ్రమ అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా కర్నూలులోని, చూడండి ఫస్ట్ వీడియోలో కూడా చెప్పేది, కర్నూలులోని బిల్ల స్వర్గం అంటారు అనమాట. బిల్ల స్వర్గం లేదా బిల్ల సొరంగం అంటారు అనమాట, లేదా బిల్ల గుహ అంటారు. ఇక్కడ తవ్వకాలు నిర్వహించినప్పుడు జంతు అస్థిపంజరాలు లభించాయని మీకు పార్ట్ 1లో అయితే చెప్పాను అనమాట. ఆంధ్రప్రదేశ్ పూర్వ చరిత్రలో పార్ట్ 1 దగ్గర అయితే ఈ విషయాన్ని చెప్పాను అనమాట. కాబట్టి అక్కడ లభించినటువంటి జంతు అస్థిపంజరాలన్నీ కూడా ఏ యుగానికి సంబంధించినవిగా డిసైడ్ చేశారు అంటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించినవి. మరి ఏ జంతువుల యొక్క అస్థిపంజరాలు ఇక్కడ ఎక్కువగా లభించాయి అంటే చూడండి, పులి అంటారు అనమాట. ఏంటిది? పులి అనమాట. అదేవిధంగా జింక, అదేవిధంగా ఎలుగుబంటి, చూడండి ఎలుగుబంటి, అదేవిధంగా కుందేలు, అదేవిధంగా పంది, అదేవిధంగా గాడిద అనమాట. ఇలాంటివి ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన అనేక ఆనవాళ్ళు మనకి ఎక్కడ లభించాయి అంటే కర్నూలు జిల్లాలోని బిల్ల స్వర్గంలో లభించాయి. అయితే వీటిల్లో చాలా జంతువులకి గుర్తుపెట్టుకోండి, ఈ అస్థిపంజరాలలో చాలా జంతువులకి తల అనేది లేదనమాట. ఏంటిది? తల అనేది లేకుండా కేవలం మనకేం లభించినాయి? మిగతా అస్థిపంజరం లభించినాయి అనమాట. తల లేకుండా మొండెం లభించింది. అంటే దీన్ని బట్టి బహుశా ప్రాచీన శిలాయుగంలో మనిషి జంతువులను బలించేవాడేమో అన్న అవగాహన అయితే మనకు అర్థమవుతుంది. కాబట్టి చూడండి, ఇదంతా కూడా ఏ యుగానికి సంబంధించినటువంటి విషయాలు అంటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించినటువంటి విషయాలు. నెక్స్ట్ దాని తర్వాత తీసుకున్నట్లయితే చూడండి మనకి రెండవది అనమాట. ఏంటిది? రెండవ యుగం. మరి రెండవ యుగం ఏం చెప్పుకుంటున్నామంటే మనం మధ్య శిలాయుగం అని చెప్తున్నాం. ఏంటిది? మధ్య శిలాయుగం అని చెప్తున్నాం. మరి మధ్య శిలాయుగాన్ని ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే క్రీస్తు పూర్వం చూడండి BC 50,000 నుంచి 25,000 సంవత్సరాల వరకు మధ్యకాలాన్ని మనం మధ్య శిలాయుగం అనే పేరుతో పిలుస్తాము. మరి ఈ యుగానికి చెందిన మానవుడు చూడండి, ఈ కాలానికి చెందిన మానవుడు ఏ యుగానికి చెందిన వాడిగా పిలుస్తారు అంటే హులోసిన్ అంటారు అనమాట. చూడండి, హులోసిన్ యుగానికి చెందినవాడు అంటే క్రీస్తు పూర్వం 50,000 నుంచి 25,000 వరకు మధ్యలో జన్మించిన మధ్యలో ఉన్నటువంటి మానవుడు ఏ యుగానికి చెందినవాడు అంటే హులోసిన్ యుగానికి చెందినవాడిగా చెప్తాము. అదేవిధంగా మానవుడిలో ఆలోచన పరిజ్ఞానం ఈ యుగంలోనే స్టార్ట్ అయ్యింది. ఈ ఆలోచన పరిజ్ఞానం కలిగినటువంటి హోమో అంటారు. చూడండి ఇక్కడ రాస్తున్న హోమో సెపియన్ మానవుడు ఆవిర్భవించాడు. చూడండి, మనిషికి ఆలోచన పరిజ్ఞానం పెరిగి ఈ యొక్క ఏదైతే హోమోసెపియన్ అంటారో దాని గురించి మానవుడు ఆవిర్భవించడం అయితే జరిగింది. కాబట్టి హోలోసిన్ యుగానికి చెందినవాడు హోమోసెపియన్ మానవుడిగా ఈ కాలంలో మనిషిని అయితే పిలుస్తారు. అదేవిధంగా ఈ కాలంలో మనిషి తన యొక్క పరికరాలను ఎలా తయారు చేసుకున్నాడు అంటే చాలా సూక్ష్మంగా తయారు చేసుకున్నాడు అనమాట. అదవుతుందా? అంటే ఒకప్పుడు పరికరాన్ని చాలా పెద్దగా తయారు చేసుకునేవాడు, ఇప్పుడు మాత్రం ఏం చేశాడు? చాలా చిన్నవిగా తయారు చేసుకున్నాడు. ఎందుకు అంటే పెద్ద పరికరాన్ని తయారు చేసుకుంటే ఆ ఒక్క పరికరాన్ని మాత్రమే తీసుకెళ్ళగలడు అనమాట. అదే చిన్న చిన్న పరికరాలను తయారు చేసుకుంటే తన ఒంటికి కట్టుకొని చాలా పరికరాలను తీసుకునేవాడు అనమాట. కాబట్టి ఈ యుగంలో మనిషి పరికరాన్ని ఎలా తయారు చేసుకున్నాడు? చాలా చిన్న చిన్న పరికరాలుగా తయారు చేసుకున్నాడు, సూక్ష్మంగా తయారు చేసుకున్నాడు. అందుకే యుగాన్ని ఏమని పిలుస్తారు అంటే సూక్ష్మ రాతి యుగం అనే పేరుతో పిలుస్తారు అనమాట. చూడండి, సూక్ష్మ రాతి యుగం అనే పేరుతో కూడా పిలుస్తారు. అదేవిధంగా ఈ యుగంలో పనిముట్లు పరిమాణంలో చాలా చిన్న చిన్నవిగా ఉండడంతో ఆ పరికరాలను సూక్ష్మ శిలలు అనే పేరుతో కూడా పిలుస్తారు అనమాట. అదవుతుందా? సూక్ష్మ రాతి యుగం, సూక్ష్మ శిలలు అనే పేరుతో కూడా పిలిచేవారు. అదేవిధంగా మానవుడు చూడండి, అదేవిధంగా మానవుడు ఉపయోగించినటువంటి రాళ్ళు గనక తీసుకున్నట్లయితే క్వార్ట్జైట్ రాయి అంటారు. ఏంటిది? క్వార్ట్జైట్ రాయిని ఉపయోగించాడు. మొదటి యుగంలో అయితే కేవలం క్వార్ట్జైట్నే ఉపయోగించాడు అనమాట. కానీ ఈ యుగంలోకి వచ్చేటప్పటికి మనిషి క్వార్ట్జైట్ రాయితో పాటు చెర్ట్ అంటారనమాట. రాయి పేరు చూడండి, చెర్ట్ అనే రాయిని కూడా ఉపయోగించాడు. అదేవిధంగా జాస్పర్ అనే రాయిని కూడా ఉపయోగించాడు. అదేవిధంగా క్రిస్టల్స్ అనే రాయిని కూడా ఉపయోగించాడు. మనిషి యుగంలో క్వార్టజైట్, చెర్ట్, జాస్పర్, క్రిస్టల్స్ అనే రాళ్ళని ఎక్కువగా అయితే ఉపయోగించాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ యుగానికి సంబంధించినటువంటి ఆనవాళ్లను ఎక్కువగా ఎక్కడ గుర్తించారు అంటే వింధ్యా ప్రాంతంలో. మనకి వింధ్యా సాత్పుర పర్వతాలని చెప్పాం కదా, ఆ వింధ్యా ప్రాంతంలో ఒక వ్యక్తి ఎక్కువ సూక్ష్మశిలలను అయితే కనుగొన్నాడు. ఆ వ్యక్తి పేరేంటి అంటే కార్లిల్ అంటారు అనమాట. చూడండి, మీకు ఎగ్జామ్ ఎలా అడుగుతాడు అంటే వింధ్యా ప్రాంతంలో ఏ యుగానికి సంబంధించిన సూక్ష్మశిలలను కార్లిల్ కనుగొన్నాడు అంటే మధ్యశిలాయుగానికి సంబంధించినవి. లేదా మధ్యశిలాయుగానికి సంబంధించిన సూక్ష్మశిలలను మానవుడు ఏ ప్రాంతంలో కనుగొన్నాడు అంటే వింధ్యా ప్రాంతంలో. ఎవరు కనుగొన్నారు అంటే కార్లిల్ కనుగొన్నాడు అని అయితే మీరు చెప్పుకోవాలన్నమాట. అదేవిధంగా ఈ యుగంలోనే మనుషులు తెగలగా ఏర్పడ్డారు. అంటే కొంతమంది ఒక తెగ, ఇంకొంతమంది ఇంకొక తెగ, తెగలుగా విభజించబడ్డారనమాట. ఆ తెగలుగా విభజించబడి వీళ్ళు యుద్ధాలు చేసుకున్నారు. అంటే ఒక తెగ అంటే ఇంకొక తెగకు పడకపోవడంతో, గుర్తుపెట్టుకోండి, ఒక తెగకి ఇంకొక తెగకు పడకపోవడంతో మనిషి ఏం చేశాడు? యుద్ధాలు అనేవి చేసుకున్నాడు. అంటే తెగల మధ్య ఏం స్టార్ట్ అయినాయి ఇక్కడ మనకి? యుద్ధాలు అనేవి స్టార్ట్ అయినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత ఈ యుగానికి చెందిన పరికరాలను ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో కనుగొన్నాడు. ఆ కనుగొన్నటువంటి వ్యక్తి పేరు ఏంటి అంటే బ్రూస్ ఫూట్ అంటారు అనమాట. ఏం పేరు? బ్రూస్ ఫూట్ అంటారు అనమాట. మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను చూడండి, మనకి నెల్లూరు జిల్లాలో 28 రాతి ఏంటిది పరికరాలను కనుగొన్నాడు, స్ఫటిక పరికరాలను కనుగొన్నాడు అని మొదటి వీడియోలో చెప్పాను కదా. ఆ 28 పరికరాలు కూడా ఏ యుగానికి సంబంధించినవి అంటే ఈ యొక్క మధ్య శిలాయుగానికి సంబంధించినవి. అదేవిధంగా మనిషి ఈ యుగంలో కృత్రిమ గృహాలను ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, కృత్రిమ గృహ నిర్మాణం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. మనిషి ఏ యుగంలో కృత్రిమ గృహ నిర్మాణం చేసుకున్నాడు అంటే మధ్యశిలాయుగంలో చేసుకున్నాడు. అదేవిధంగా కుండల తయారీ చూడండి, చాలా ఇంపార్టెంట్ అనమాట. కుండల తయారీ అనేది ఈ యుగంలోనే ప్రారంభం అయ్యింది. అయితే కుండలు తయారు చేసుకునేవాడు కానీ వాడు వేటిని ఉపయోగించేవాడు? చేతితో తయారు చేసుకునేవాడు. అంటే మనకి కరెక్ట్గా కుండ అనేది ఒక షేప్లో రావాలి అనుకుంటే మనకి చక్రాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. కానీ అప్పటికి చక్రం ఇంకా కనుగొనలేదు కాబట్టి వీడు కుండ అనేది దేంతో తయారు చేసుకున్నాడు? చేత్తో అనమాట. మట్టిని ఉపయోగించి చేత్తో చిన్న చిన్న పాత్రలను అయితే తయారు చేసుకున్నారు. కుండల తయారీ, వాటినే మృణ్మయ పాత్రలు అనే పేరుతో కూడా, ఆధారాలు అనే పేరుతో కూడా పిలుస్తారు. అదేవిధంగా ఈ కాలంలోనే మనిషి పశుపోషణను కూడా ప్రారంభించాడు. అదవుతుందా? అంటే గొర్రెలను, మేకలను, ఆవులను పోషించడం స్టార్ట్ చేశాడు. అదేవిధంగా ఈ యుగంలోనే మనకి చూడండి పశుపోషణ ప్రారంభించాడు. అదేవిధంగా ఈ యుగంలోనే మానవుడు జంతువులను, చూడండి, మానవుడు జంతువులను మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. ముఖ్యంగా కుక్కను అనమాట. ఏంటిది? కుక్కను అనమాట. ప్రధానంగా దేని మచ్చిక చేసుకోవాలంటే కుక్క. ఎందుకంటే ఒక మనిషి వేటకు వెళ్ళేటప్పుడు లేదా అడవిలోకి వెళ్ళేటప్పుడు ఆ కుక్కని రక్షణగా పెట్టి వెళ్ళేవాడు అనమాట. ఒకవేళ ఏదైనా జంతువు పులి కానీ సింహం లాంటి కానీ వస్తే ఈ కుక్క ఏం చేసేది? అరిచేది అనమాట. అప్పుడు ఆ లోపల గృహంలో ఉన్నటువంటి వాళ్ళు వెంటనే వెనక నుంచి పారిపోయేవాళ్ళు అనమాట. అంటే ఏదో వచ్చింది జంతువు అని పారిపోయేవాళ్ళు, లేదా ఏం చేసేవాళ్ళు? దాన్ని ఎదిరించడానికి ఆయుధాలను సిద్ధం చేసుకునేవాళ్ళు అనమాట. అందుకని మనిషి దేన్ని మచ్చిక చేసుకున్నాడు? ఎక్కువగా కుక్కని మచ్చిక చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్, ఈ యుగానికి సంబంధించిన చిత్రలేఖనం అంటే బొమ్మలు అన్నమాట. ఈ యుగానికి సంబంధించినటువంటి చిత్రలేఖనం ఎక్కడ బయటపడినాయి అంటే బొర్రా గుహలు అంటారు. ఎక్కడ? బొర్రా గుహలు. బొర్రా గుహలు అంటే మనకి ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా కిందకు వచ్చింది అనమాట. అదేవిధంగా కేతవరం గుహలు అంటారు. ఏంటిది? కేతవరం గుహలు. ఇది మనకి కర్నూలు జిల్లా కిందకు వచ్చింది అనమాట. కాబట్టి బొర్రా గుహలు, కేతవరం గుహలలో మనకి ఈ యుగానికి సంబంధించిన చిత్రలేఖనం అయితే లభించింది. మరి ఈ యుగంలో ప్రముఖంగా చిత్రించిన జంతువు ఏది అంటే జింక. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, మధ్య శిలాయుగంలో మానవుడు ఎక్కువగా చిత్రించినటువంటి జంతువు ఏది అంటే జింక. ఇది ఎక్కువ అనమాట. ఈ జింకతో పాటు నక్కను కూడా చిత్రలేఖనం చేశాడు, తాబేలును కూడా చిత్రలేఖనం చేశాడు, కుందేలును కూడా చిత్రలేఖనం చేశాడు అనమాట. కాకపోతే ఎక్కువ చిత్రలేఖనం చేసింది మాత్రం ఏంటిది? జింక. అంతేకాదు, ఈ యొక్క చిత్రలేఖనాలకి మనిషి రంగులను కూడా ఉపయోగించాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదవుతుందా? మనిషి ఏం చేశాడు? రంగులను కూడా ఉపయోగించాడు. అంటే ఈ బొమ్మలను వేసి ఆ బొమ్మలకు పైన ఏం చేసేవాడు? రంగులు వేసేవాడు. మరి ఎక్కువగా ఏ రంగును ఉపయోగించాడు అంటే రెడ్ అనమాట. చూడండి, ఎరుపు రంగును ఉపయోగించడం అయితే జరిగింది. ఇంపార్టెంట్. మధ్యశిలాయుగంలో మానవుడు చిత్రలేఖనానికి ఎక్కువగా ఉపయోగించిన రంగు ఏంటి లేదా ఏ రంగును ఉపయోగించాడు అంటే మనకి ఎరుపు రంగునైతే ఉపయోగించాడు. అదేవిధంగా మనకి కర్నూలు జిల్లా అనమాట. ఎక్కడ? కర్నూలు జిల్లాలో పులిచర్ల అని ఒక ప్రాంతం ఉంటుంది అనమాట. పులిచర్ల అంటారు. ఈ కర్నూలులోని పులిచర్ల అనే ప్రాంతంలో సగం చిత్రించిన జింక బొమ్మ అనమాట. చూడండి, జింక మొత్తము లేదు, సగం చిత్రించిన జింక ఎదురుగా ముసుగు వేసుకున్న, అదోనా, ముసుగు వేసుకున్న మానవ ఆకృతి చిత్రాలు లభించాయి. చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ పేపర్లో అడిగాడు అనమాట. ఎలా అడిగాడు అంటే ఆంధ్రదేశంలోని ఏ ప్రాంతంలో సగం చిత్రించిన జింక ఎదురుగా ముసుగు వేసుకున్న మానవ ఆకృతి చిత్రాలు లభించాయి అని అడిగాడు. ఎక్కడ అంటే కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో ఎక్కడ అంటే పులిచర్ల. ఇక్కడ సగం ముద్రించిన జింక, దానికి ఎదురుగా మానవ ఆకృతి చిత్రాలు అయితే ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత తీసుకున్నట్లయితే ఈ యుగంలోనే మానవుడు నిప్పును కనుగొన్నాడు. చూడండి, మానవుడు ఏం చేశాడు? నిప్పుని. ఎలా కనుగొన్నాడు నిప్పుని? రాళ్ళు అన్నమాట. అంటే ఒకసారి ఒక కొండ మీద నుంచి, ఒక ఎత్తైన ప్రాంతం నుంచి ఒక పెద్ద రాయ ఇంకొక చిన్న రాయి మీద పడడం వల్ల నిప్పు అనేది పుట్టిందనమాట. చూడండి, మనకి నిప్పు లేదా వేడి అనేది ఎప్పుడు పుట్టిద్ది? రాపిడి జరిగినప్పుడు నిప్పు అనేది, వేడి అనేది పుట్టింది. ఫస్ట్ వేడి పుట్టింది, దాని నుంచి నిప్పు అనేది వచ్చింది అనమాట. అప్పుడు మనిషికి ఏమర్థమైంది అంటే రాయి రాయి గనక టచ్ అయితే నిప్పు వచ్చిద్దని మనిషికి అర్థమైంది అనమాట. తద్వారా ఏం చేశాడు అంటే క్వార్టజైట్ రాయి అనమాట. ఏంటిది? క్వార్టజైట్ రాయి. ఈ క్వార్టజైట్ రాయిని రెండు తీసుకొని రెండింటినీ కూడా ఏం చేస్తున్నాడు? ఒకదానితో ఒకటి కొట్టడం స్టార్ట్ చేశాడు. అలా కొట్టితే దాంతో నుంచి ఏమొచ్చింది మనకి? నిప్పు అనేది రావడం జరిగింది. అలా మానవుడు నిప్పుని ఏ యుగంలో కనుగొన్నాడు అంటే మధ్య శిలాయుగంలో కనుగొన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. మధ్య శిలాయుగంలో కనుగొన్నాడు. నిప్పుని ఎప్పుడైతే కనుగొన్నాడో అప్పుడు మనిషి కాల్చిన మాంసాన్ని తినడం స్టార్ట్ చేశాడు. అదో కాల్చిన మాంసాన్ని తినడం ప్రారంభించాడు. అంటే ఒకసారి వాడు అనుకోకుండా ఒక జంతువును వేటాడాడు, అది వెళ్ళి నిప్పుల్లో పడింది అనమాట. మంట పెట్టుకున్నాడు కదా, ఆ మంటలో పడిపోయింది, దాన్ని తిన్నాడు అనమాట. తిన్నప్పుడు వాడికి ఏమైంది అంటే అది రుచిగా అనిపించింది అనమాట. అంటే పచ్చి మాంసంతో పోల్చినప్పుడు కాల్చిన మాంసం తింటే వాడికి రుచిగా అనిపించడంతో ఇక నుంచి అప్పటి నుంచి ఏం చేశాడు మనిషి? కేవలం కాల్చిన మాంసాన్ని మాత్రమే తిన్నాడు. అదేవిధంగా ఈ యుగంలోనే మత వ్యవస్థ అనేది మెల్లమెల్లగా ప్రారంభమయ్యింది. అదవుతుందా? అంటే మనుషులు మత వ్యవస్థగా అయితే విడిపోవడం జరిగింది. కొంతమంది నిప్పును పూజించేవాళ్ళు, కొంతమంది చెట్టును పూజించేవాళ్ళు, కొంతమంది వర్షాలను పూజించేవాళ్ళు. వీళ్ళే మతాలుగా విడిపోవడం అయితే స్టార్ట్ అయింది. అదేవిధంగా సమాధులను నిర్మించడం మొదలుపెట్టారు. చూడండి, సమాధులను నిర్మించారనమాట. అంతకుముందు ఎవరైనా చనిపోతే వాడిని దూరంగా ఒక ప్రదేశంలో వదిలేసి వచ్చేసేవాళ్ళు అనమాట. అదవుతుందా? కానీ ఇప్పుడు ఏం చేశాడు? ఒక గుంట తవ్వి ఆ గుంటలో వాడిని పెట్టడం చేశారనమాట. సమాధులను అంటే నేను ఆ సమాధి చనిపోవడం వల్ల ఆ బాడీ నుంచి ఎక్కువ వాసన రావడం, దానివల్ల ఏం చేసి ఉండొచ్చు, ఒక గుంట తీసి ఆ గుంటలో అయితే పెట్టుకోవచ్చు. సరే, మనకి సమాధులను ఏ యుగంలో నిర్మించారు అంటే మనకి మధ్యశిలాయుగంలో నిర్మించాడు. అదేవిధంగా ఈ యుగంలోనే కుటుంబ భద్రత అంటారు. చూడండి, కుటుంబ భద్రత ఈ యుగంలోనే మనకి ప్రారంభమయ్యింది. అదేవిధంగా ఈ యుగంలోనే మానవుడు బాణాలను కనుగొన్నాడు. విల్లంబులు అంటారు. చూడండి, బాణాలు అన్నా విల్లంబులు అన్నా ఒక్కటే. కాబట్టి బాణాలను విల్లంబులను ఈ యుగంలో మానవుడు కనుగొనడం అయితే జరిగింది. చాలా ఇంపార్టెంట్. చూడండి, మానవుడు కనుగొన్న మొట్టమొదటి యంత్ర పరికరం గుర్తుపెట్టుకోండి, మానవుడు కనుగొన్న మొట్టమొదటి యంత్ర పరికరం బాణం అని ఎవరు అన్నారు, ఏ చరిత్రకారుడు అన్నాడు అని అడిగితే గార్డెన్ చైల్డ్ అంటారు అనమాట. ఆయన పేరు గార్డెన్ చైల్డ్ అనమాట. చూడండి, మానవుడు కనుగొన్న మొట్టమొదటి యంత్ర పరికరం బాణం అని అన్నది ఎవరు అంటే గార్డెన్ చైల్డ్ అనే వ్యక్తి అయితే అన్నాడు అనమాట.
ఓకే, ఇది మనకి ఏంటిది? మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి విషయం. కానీ ప్రాచీన శిలాయుగం అయింది, మధ్య శిలాయుగం అయితే అయ్యిందనమాట. చూడండి, ఆల్మోస్ట్ ఇప్పటికే 25 నిమిషాల దాకా వీడియో అయిందనమాట. సో ఇప్పటికి మనకి పార్ట్ 1, పార్ట్ 2 రెండు పార్ట్లు అయిపోయినాయి. మళ్ళీ మూడో పార్ట్ని ఈ వీడియో మీద ఈ చాప్టర్లో ఇంకొక వీడియో పెడతాను, దాంతో ఈ చాప్టర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అదవుతుందా? అదేవిధంగా మీకు ఆల్రెడీ చెప్పాను కదా, దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను తయారు చేస్తున్నాను అని చెప్పి. ఆ పీడిఎఫ్ కనుక చూసినట్లయితే చూడండి ఒకసారి, పూర్వ చరిత్ర చూడండి, చక్కగా ప్రతి పాయింట్ని కూడా మీకు ఈ విధంగా అయితే నేనేం చేశాను, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, బిట్టు ఆన్సరు ప్లస్ అనేక విధాలుగా అదవుతున్న ఉపయోగపడేలాగా మీకు మెటీరియల్ అయితే నేను తయారు చేశాను. ఇలా మొత్తం మనకి ఆల్మోస్ట్ 8 పేజీలు అయితే ఉందన్నమాట. చూడండి, ఏ యుగానికి ఆ యుగం అనేక పేర్లతో అయితే ఇట్లా చెప్పబడింది. కాబట్టి మీకు ఎవరికైనా కానీ ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే, ఇది ఆంధ్రప్రదేశ్ పూర్వ చరిత్ర యొక్క పీడిఎఫ్ కావాలి అనుకుంటే మీరు చూడండి, నాకు 10 రూపీస్ అయితే పే చేయాలన్నమాట. అంటే ఈ పీడిఎఫ్ నేను 10 రూపాయలకి అయితే ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నాను అనేది ఫస్ట్ వీడియోలోనే చెప్పేస్తాను అనమాట. ఎందుకు అంటే ఫ్రీగా వచ్చిన దానికి ఎప్పుడూ కూడా వాల్యూ ఉండదు. అందరికీ ఇచ్చేసేస్తే ఎవడు చదవడు, జిరాక్స్ తీపించుకొని పక్కన పడేస్తాడు. ఇప్పుడు ఎవరికైతే అవసరమో నిజంగా వాడు 10 రూపాయలు ఇచ్చి ఏం చేస్తాడు, దీన్ని అయితే తీసుకుంటాడు. మరి ఆ 10 రూపాయలు ఏ నెంబర్కి పంపాలంటే చూడండి, 9951114455 అనే నెంబర్కి గనక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అదే స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ ఇదే నెంబర్కి వాట్సాప్ చెయ్యండి. అదవుతుందా? చూడండి, మనకి ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. మీరు ఏం చేస్తారంటే ఒక 10 రూపీస్ దానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి దాని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే దాన్ని నేను చూసిన వెంటనే మీకు ఆ పీడిఎఫ్ని ఫార్వర్డ్ అయితే చేస్తానన్నమాట. అదవుతుందా? కాబట్టి 10 రూపాయలు అంటే మనకి ఇక్కడ ఇది పెద్ద అమౌంట్ కాదు, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేటటువంటి అమౌంటే. అదవుతుందా? 10 రూపాయలకి ఈ రోజుల్లో ఏమి రావట్లేదు. మనం చదువుకోవడానికి కనీసం 10 రూపాయలు కూడా పెట్టలేని పరిస్థితులు అయితే ఉండమని నేను అనుకుంటున్నాను. అదవుతుందా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, కావాలంటే మొత్తం ఈ పూర్వ చరిత్ర 8 పేజీలు ఉంది, మొత్తం పంపిస్తా, కేవలం 10 రూపీస్ అనమాట. లేదు అనుకుంటే చక్కగా క్లాసులు చెప్తున్నాను కదా, ఎప్పటికప్పుడైతే ఒక నోట్స్ పెట్టుకొని రాసుకోవడం అయితే చూడండి. నెక్స్ట్ మూడో పార్టులో ఈ చాప్టర్ అవగొట్టేసి దాని తర్వాత శాతవాహన డైనాసిటీ గురించి, శాతవాహన వంశం గురించి అయితే క్లాసులు స్టార్ట్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. Thank you.